ఎప్పుడైనా గమనించారా, మన ఫోన్ టైంకి నీళ్లు తాగమని గుర్తు చేస్తుంది, లేదా యూట్యూబ్ మనకు నచ్చిన వీడియోనే ముందు ఎలా చూపిస్తుంది? వీటన్నిటి వెనక ఉన్న మ్యాజిక్ పేరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే AI. సరే, ఈరోజు మనం ఎలాంటి కష్టమైన పదాలు లేకుండా ఈ AI ప్రపంచాన్ని చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI అనగానే చాలామందికి సినిమాల్లో కనిపించే రోబోలు గుర్తొస్తాయి కదా. కానీ నిజానికి AI అంటే ఏంటి? విచిత్రమేంటంటే దీనికి సమాధానం మనందరి చిన్ననాటి జ్ఞాపకాల్లోనే దాగి ఉంది. ఒక్కసారి ఆలోచించండి. AIని ఒక టెక్నాలజీలా కాకుండా ఒక కొత్త రకమైన కేరింగ్లా ఊహించుకుంటే ఎలా ఉంటుంది? వినడానికి కొంచెం వింతగా ఉన్నా దీని వెనక చాలా మంచి పోలికుంది. అదేంటో చూద్దాం పదండి. మన చిన్నప్పటి రోజులు గుర్తు తెచ్చుకుందామా? అమ్మ పాలు తాగు, హోంవర్క్ చే అని ఎంత ప్రేమగా గుర్తుచేసేది కదా. అది ఒక రకంగా చెప్పాలంటే హ్యూమన్ ఇంటెలిజెన్స్తో కూడిన కేరింగ్. మరి ఎప్పుడు మన ఫోన్ మీటింగ్కి టైం అయింది, నీళ్లు తాగండి అని అలర్ట్ ఇస్తోంది. గమనించారా? ఇదే యంత్ర మేధస్సు. అంటే రెండింటిలోనూ ఉన్నది ఒకే రకమైన శ్రద్ధ, కాని రూపం మారింది అంతే. మరి ఫోన్కి ఆ తెలివి ఎలా వచ్చింది? ఆ మెషీన్ ఇంటెలిజెన్స్ వెనక ఉన్న అసలైన ఫార్ములా ఏంటి? అదే AI యొక్క అసలు సిసలైన నిర్వచనం. AI అంటే ఇదేదో పెద్ద బ్రహ్మ పదార్థం కాదు. చాలా సింపుల్గా చెప్పాలంటే అది మానవ నిర్మిత ఆలోచనా శక్తి. అంటే ఇది ప్రకృతిలో సహజంగా వచ్చిన తెలివి కాదు, మనమే మెషీన్స్ కోసం తయారు చేసిన తెలివి అన్నమాట. ఇంకోలా చెప్పాలంటే ప్రతి మెషిన్లోనూ ఒక స్మార్ట్ అసిస్టెంట్ ఉన్నట్టు. అది మనలాగే ఆలోచిస్తుంది, మనలాగే నేర్చుకుంటుంది, అవసరమైనప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. అయితే ఈ ఇంటెలిజెన్స్ ఎలా పనిచేస్తుంది? చాలా సింపుల్. కేవలం మూడే మూడు స్టెప్స్. ఫస్ట్, దానికి ఇచ్చిన డేటాను చూడటం. సెకండ్, ఆ డేటాలో ఉన్న ప్యాటర్న్లను నేర్చుకోవడం. ఇక థర్డ్, ఆ ప్యాటర్న్ల ఆధారంగా మనకు కావాల్సిన రిజల్ట్స్ ఇవ్వటం. అంతే. ఈ మూడు దశల ప్రాసెస్ ఎక్కడో సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో జరుగుతోంది అనుకుంటున్నారా? అస్సలు కాదు. ఇది ఆల్రెడీ మన జీవితంలో ఒక భాగమైపోయింది. మన చేతిలో ఉన్న ఫోన్లోనే ప్రతిరోజూ జరుగుతోంది. అదెలాగో చూద్దాం. అవును, నిజం. AI అనేది ఫ్యూచర్ టెక్నాలజీ కాదు, అది మన ప్రెజెంట్. మనం రోజూ వాడే ఎన్నో యాప్స్లో, ఎన్నో డివైజెస్లో మనకు తెలియకుండానే AI వెనకాలుండి సైలెంట్గా తన పని తాను చేసుకుపోతుంది. ఒక్కసారి ఆలోచించండి. యూట్యూబ్ మన మైండ్లో ఉన్న వీడియోనే ఎలా చూపిస్తుంది? గూగుల్ మ్యాప్స్ ట్రాఫిక్ లేని దారిని అంత కరెక్ట్గా ఎలా కనిపెడుతుంది? ఇన్స్టాగ్రామ్లో మనకు నచ్చే రీల్స్ ఎలా వస్తాయి? వీటన్నిటి వెనక ఉన్న పవర్ AI.
ఇవి కేవలం యాప్స్ మాత్రమే కాదు, పెద్ద పెద్ద హోటల్స్, హాస్పిటల్స్, చివరికి మన హెల్త్ యాప్స్లో కూడా ఇదే టెక్నాలజీ వాడుతున్నారు.
దీని వెనుక ఉన్న అసలైన మ్యాజిక్ ఏంటంటే, AI మన ఇంట్రెస్ట్ ప్యాటర్న్ను, అంటే మన అలవాట్లను, మన ఇష్టాలను గుర్తిస్తుంది. మనం ఎలాంటి పాటలు వింటున్నాం, ఏ వీడియోలు చూస్తున్నాం లాంటి డేటాను అనలైజ్ చేసి మనకు ఏం నచ్చుతుందో వాటినే మన ముందుంచుతుంది.
సరే, AI మన జీవితంలోకి వచ్చేసింది, బానే ఉంది. కాని మన భవిష్యత్తు సంగతేంటి? ముఖ్యంగా మన ఉద్యోగాల మీద, మన కెరీర్ మీద దీని ఎఫెక్ట్ ఎలా ఉండబోతోంది? ఇది మనందరము ఆలోచించాల్సిన చాలా ముఖ్యమైన విషయం.
దనటమతో చాలా కంపెనీలు రెజ్యూమేలను ఫిల్టర్ చేయడానికి, బిజినెస్ డేటాను అనలైజ్ చేయడానికి ఏఐని వాడుతున్నాయి. దీని అర్థమేంటంటే, రాబోయే రోజుల్లో ఇంటర్వ్యూలలో మీకు AI గురించి తెలుసా అనే ప్రశ్న కంపల్సరీ అవుతుంది. ఇది ఇకపై ఒక ఆప్షన్ కాదు, ఒక తప్పనిసరి స్కిల్గా మారుతోంది.
AI గురించి ఇదంతా తెలిసాక మనసులో ఒక చిన్న భయం మొదలవడం చాలా సహజం. AI మన ఉద్యోగాలను తీసేస్తుందా? ఇది మనకు శత్రువా, లేక మనకు సహాయం చేసే స్నేహితుడా?
దీనికి సమాధానం చాలా క్లియర్ అండి. AI మన శత్రువు అస్సలు కాదు. అది మన అసిస్టెంట్. మనల్ని రీప్లేస్ చేయడానికి రాలేదు, మన పనిలో మనకు సపోర్ట్ ఇవ్వడానికే వచ్చింది.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే: ఏఐని చూసి భయపడ్డం కాదు, దాన్ని ఒక పవర్ఫుల్ టూల్గా ఎలా వాడుకోవాలో నేర్చుకోవాలి. ఎందుకంటే AI అనేది మన భయం కాదు, మన భవిష్యత్తుకు ఒక మంచి సహాయకుడు.